పది వెండి నాణెములు ఉన్న ఉన్నప్పటికీ కూడా ప్రభా ఒక నాణెము పోగొట్టుకుంటే ఎంతో బాధపడింది. ఎంతో బాధతో, ఎంతో దుఃఖంతో ప్రభా రాత్రంతా కూడా ప్రభా వెతుకులాడింది ప్రభా, కోల్పోయిన నాణెం కొరకయ్యా. తండ్రి, మేము కూడా ప్రభా నీ యొక్క ఆజ్ఞలను అనుసరించకుండా, నిన్ను ప్రేమించకుండా ప్రభా తండ్రి మేము వ్యతిరేకంగా ఉన్నాం ప్రభా, మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవా సహాయం చేయ్యా. దేవానికి మహిమ, ఓ పరిశుద్ధుడానికి మహిమ, ఓ దేవా, ఓ రాజానికి వందనాలు ప్రభా. తండ్రి, వాక్యం ద్వారా ప్రభా మీరు నాతో మాతో ఎంత స్పష్టంగా మీరు మాట్లాడుతూ వచ్చారయ్యా. ప్రభువా యొక్క నామాన్ని ఘనపరుస్తున్నాను, దేవాని యొక్క నామాన్ని హెచ్చిస్తున్నానయ్యా.
అవును తండ్రి.
ప్రభు, పడిపోయిన జీవితంలో ప్రభా తిరిగి కట్టండి. పడిపోయిన ప్రార్థన బలిపీఠాన్ని ప్రభా తిరిగి కట్టుకుని ప్రార్థిస్తున్నానయ్యా.
తండ్రి, హల్లెలూయా.
దేవ, ప్రార్థన జీవితం లేక ఎండిపోయిన స్థితిలో ఉన్నామయ్యా. మాకు ప్రార్థన జీవితం అనుగ్రహించండి.